శ్రీసత్యసాయి జిల్లా లేపాక్షిలో పదవ తరగతి విద్యార్థిని తనుజ అంబులెన్సులో వచ్చి పరీక్ష రాసి వెళ్ళింది. పాఠశాల మెట్లపై కాలుజారి పడడం వల్ల తనుజ చెయ్యి, వీపు వెనుక భాగం దెబ్బతిన్నాయి. వైద్యులు కట్లు కట్టి నెల రోజులు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. అయితే పరీక్ష ఎలాగైనా రాయాలని పట్టుబట్టిన తనుజ బెంగళూరు నుంచి అంబులెన్సులో లేపాక్షిలోని ఓరియంటల్ ఉన్నత పాఠశాలకు వచ్చింది. సహాయకురాలి సాయంతో జంతుశాస్త్ర పరీక్ష రాసింది. తనుజ పట్టుదలను ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు.
మా స్కూల్లో తనుజ అనే అమ్మాయి టెన్త్ క్లాస్ ఆ అమ్మాయి మెట్ల మీద నుంచి కింద పడిపోయి చెయ్యి విరిగి నడుం విరిగినా కూడా వన్ మంత్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పినా కూడా డాక్టర్స్ పట్టుదలతో అమ్మాయి ఎగ్జామ్కి ఈ రోజు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. స్ట్రెచ్చర్ మీద ఉంటూనే ఇంకొక అమ్మాయిని అరేంజ్ చేశాము. ఆ అమ్మాయి ద్వారా ఎగ్జామ్ అమ్మాయి రాయడానికి ఈరోజు కూడా అటెండ్ అయింది. చాలా బాగా చదివే అమ్మాయి, చాలా పట్టుదల కూడా ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయి ఫస్ట్ కూడా రావచ్చని మేము భావిస్తాము.